ఇదిగోండి, రెండు కేజీలు చేపండి. ఇది ముక్కలుగా కట్ చేసి తీసుకొచ్చారు. దీనికి స్కిన్ కూడా తీయించామండి. స్కిన్ ఉంటే బాగుండదు, అందుకని ఇది బాగా వాష్ చేసుకోవాలి ఫైవ్ టైమ్స్ సిక్స్ టైమ్స్. ఇదిగోండి, ఇందులోకి వాడేసుకోవాలి ఇలాగా. ఇలాగా పెట్టుకుని ఇదిగోండి ఐదు సార్లు కడిగాను బాగాను. ఇప్పుడు ఇందులో మళ్ళీ సాల్ట్ వేసి కడగాలండి బాగా, చాలా, అది కూడా త్రీ టైమ్స్ కడగాలి. ఇదిగోండి కళ్ళుప్పు, గళ్ళుప్పు అంటారు కదా, అది కూడా వేసుకోవచ్చు, లేకుంటే సాల్ట్ అన్న వేసుకోవచ్చు. ఒక గుప్పుడు లెక్కని బాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ పట్టి ఒక్క నిమిషం ఉంచుకోవాలండి. ఇదిగోండి ఫైవ్ టైమ్స్ కడుక్కున్నాం కదా, తర్వాత సాల్ట్ వేసి ఒక నిమిషం ఉంచిన తర్వాత మళ్ళీ కడిగాను. చూసారా ఎంత మురికి వచ్చిందో. ఇలా కడగటం వల్ల స్మెల్ ఉండదండి, బాగుంటుంది, నీసు వాసన రాదనమాట. ఇది మళ్ళీ త్రీ టైమ్స్ కడుక్కోవాలి మళ్ళా. చూసారా ఎంత మురికి వచ్చిందో. చూసారా ఎంత వైట్గా ఉన్నాయో నీళ్ళు, వాటర్ చూడండి ఎంత వైట్ వచ్చేలాగా కడుక్కుంటే చేపలు నీసు వాసన అంటారు కదా, అది రాదు, మంచిగా ఉంటుంది. చూడండి వాటర్ వైట్గా వచ్చాయి. ఇదిగో చూడండి ముక్క ఎంత తెల్లగా ఉందో, ఫ్రెష్గా చాలా నీట్గా ఉంది చూసారా. ఇలా కడుక్కుంటే నీసు వాసన అది రాదు, చాలా టేస్ట్గా ఉంటుంది. ముక్క చూసారా ఎంత బాగుందో చూడండి, అసలు స్మెల్ అనేది రావట్లేదు చూడండి. ఇదిగోండి మన చేతికి అంకినట్టు ఇలా గుప్పుడు చింతపండు తీసుకోవాలి. ఇది నేనైతే ఇలాగే తీసుకుంటానండి. ఇది నానబెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా వాటర్లు వేసుకుని మనం చేపలు తోముకుంటున్నాం కదండి, అప్పుడే నానబెట్టేసుకుంటే ఇంకా ఈజీగా నానుతుంది. ఇలాగా తీసుకుని దగ్గర పెట్టుకోవాలి ఇలాగా. ఈ లోపల ఇది రెడీ చేసినప్పటికీ నానుతుందండి. ఎందుకంటే పెద్దవి రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. తర్వాత కొద్దిగా కొత్తిమీర, పది మిరపకాయలు తీసుకున్నానండి. ఇవేమో చీలికలు చేయాలి, ఇదేమో లాస్ట్లో వేస్తారనమాట. ఇవి చీలికలు చేస్తున్నాను.
ఇదిగోండి ఫిష్ కర్రీకి మసాలా పెద్ద స్పూన్ తోటి రెండు వేస్తున్నాను. ఇవి ధనియాలండి. ఇవి ధనియాల కన్నా తక్కువ వేసుకోవాలి, జీలకర్ర. తర్వాత యాలకులండి ఓ రెండు, నేను నాలుగు వేసుకుంటున్నాను, స్మెల్ బాగుంటుంది. తర్వాత గసాలండి. ఇవి గసాలు ఎంత వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది చేపల కూర. ఇది ఒక పెద్ద స్పూన్ వేస్తున్నాను. ఎంత వేసుకున్నా ఏమవుదండి, ఇది బాగానే ఉంటుంది. తర్వాత రెండు పెద్ద వెల్లుల్లిపాయలు, తెల్లపాయలు అంటారు ఇవి, వెల్లుల్లిపాయలు కూడా అంటారు. ఇవి రెండండి. ఇవిగండి రెండు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను కదా, అవి ఇలాగా రేకలుగా తీసుకున్నాను. ఇవి వలక్కర్లేదండి, ఒలిస్తే అంత టేస్ట్ ఉండదు కూర, ఇలాగే తీసుకోవాలి. ఇవిగండి మసాలాలు పొయ్యి మీద పెట్టుకుని దోరగా వేగించుకోవాలి. ఇదిగోండి దోరగా వేగాయి, మంచి స్మెల్ వస్తున్నాయండి. తర్వాత ఇదిగోండి వెల్లుల్లిపాయలు కూడా వేగించుకోవాలి. ఇవి కూడా దోరగా వేగాలి. ఇదిగోండి దోరగా వేగాయి, వేగాయి పక్కన పెడుతున్నాను. ఇందులో కలిపేసుకొచ్చండి. ఇదిగోండి ఇందాక నానబెట్టుకున్నాను కదా చింతపండు, ఇది ఇదిగో బాగా పిసికి బాగా దీన్ని గుజ్జు తీయాలండి. ఇదిగోండి చల్లారింది, వేగించుకున్నది. ఇది మిక్సీలో వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. ఇదిగోనండి మిక్సీ పట్టాము మెత్తగా. ఇదిగోండి మెత్తగా పట్టాము, అంటే వేగించాము కాబట్టి కొద్ది రంగు మారింది. స్టవ్ వెలిగించుకుందామండి. తగినంత ఆయిల్ పోసుకోవాలి.
ఇదిగోండి కొద్దిగా నూనె వేడెక్కింది, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి ఫస్ట్లో. కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. మరీ వేగక్కర్లేదండి, కొద్దిగా చాలు. ఆనియన్స్ వేసుకుందాం. ఇవి దోరగా వేగాలి. కొంచెం కరివేపాకు వేసానండి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇవి దోరగా వేగాక అప్పుడు చేప ముక్కలు వేయాలి. కారం అది కూడా వేసేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకుంటున్నానండి, తగినంత పసుపు, తగినంత కారం. ఇప్పుడు కొద్దిగా సిమ్లో పెట్టుకోవాలండి స్టవ్. ఇది వన్ మినిట్ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే చింతపండు రెడీ చేసుకున్నా కదండి గుజ్జు, అది ఇందులో పోసుకోవాలండి. ఇదిగోండి ఈ పులుసు మసిలింది కదా, ఇప్పుడు వేయాలండి పీసులు. ఇవ్వండి, ఎందుకంటే స్కిన్ తీయించాం కదా, మళ్ళీ కలపకూడదు, కలిసిపోతాయండి. చూసారా, అదిగో కలిసి తూలింది చూసారా. ఇదిగోండి చేప ముక్కలన్నీ వేసుకున్నాం కదా పులుసులో, ఇదిగోండి ఇలా వచ్చింది. ఇది కలపకూడదు, కలిపితే మొక్క విడిపోద్ది అనమాట. ఇలానే తిప్పుకుని ఇలా ఇలా అనుకుని పెట్టుకోవడమే. పావు గంట ఉంచాలండి. మూత పెడుతున్నాను. పావు గంట అయిందండి, ఇప్పుడు తీద్దాం. అదిగోండి మసులుతుంది. ఇప్పుడు ఈ మసాలా రుబ్బుకున్నాం కదా, కొద్దిగా వాటర్ కలిపి కొద్ది ఇలా పోసుకోవాలి.
అంతేనండి. ఇదిగోండి, అది మసాలా రుబ్బింది వేసుకున్నాం కదా, ఇలా కలుపుకోవాలి. మనం గట్టి పెట్టొచ్చు కానండి, ముక్క జాగ్రత్తగా చూసుకున్నట్టు పెట్టుకోవాలి, లేకపోతే ముక్క పాడైపోద్ది ఇలా. అంతే. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. మళ్ళా కొత్తిమీర వేసుకోవాలి. ఇదిగోండి, మళ్ళీ ఒక ఐదు పచ్చిమిరపకాయలు వేరే పెట్టాను కదా, అవి మళ్ళీ చీల్చి ఈ పులుసులో వేయాలండి లాస్ట్లోనమాట. ఇది పది నిమిషాలు ఉడకాలి. మళ్ళా మూత పెడుతున్నానండి, పది నిమిషాలు అవ్వాలి. ఇప్పుడు చూద్దామండి, పది నిమిషాలు అయ్యింది. చూసారా ఎలా ఉడుకుతుందో. ఉప్పునో చప్పనో చూద్దాం కొద్దిగా. అన్నీ సరిగ్గా సరిపోయండి. కూర రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిందండి కూర. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయ్యాక తీసుకుని తినేయొచ్చండి. ఇదిగోండి, ఒక నిమిషం అయింది, బాగా మగ్గిందండి కూర. ఒక నిమిషం అయిన తర్వాత ఇలా ఆయిల్ అంతా తేరుతుంది, ముక్కకు పట్టింది. ఎలా అంటే మనం మార్నింగ్ వండుకుని ఈవినింగ్ తినొచ్చండి. ఈవినింగ్ వండుకుని మళ్ళీ మర్నాడు ఉదయం తినొచ్చు. అప్పుడు చాలా టేస్ట్ అంటారు, ఎవరిష్టం వాళ్ళది. కానీ బాగా చల్లారిన తర్వాత ఫోర్ అవర్స్ అలాగా చల్లారితే ఇంకా టేస్ట్ ముక్కకు పట్టి పులుసు అది బాగుంటుందండి. ఇది ఇదండి చేపల పులుసు. చూసారండి, చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాంటి వంటలు ఇంకా పెడతా ఉంటాను, చేపలు కానీ అన్ని వంటలు పెడతాను. నా వీడియో కనుక నచ్చితే నచ్చినట్టయితే అందరికీ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ. తప్పకుండా నా వీడియోలన్నీ చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ thanks అండి.